నమస్తే.
సూపర్ మేడం, మీ స్టాఫ్ అంతా ఈరోజు.
శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అటువంటి ప్రజాప్రతినిధులకు, ఆసుపత్రి సిబ్బందికి, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా
కన్ఫర్మా బయలుదేరిందా?
ఎవరు, ఎంపీనా సార్?
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మొత్తం ఆసుపత్రిలో ఎమ్మెల్యే గారు విచ్చేసి ఈ స్వాతంత్ర దిన సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ పతాక ఆవిష్కరణ చేయడం చాలా అమూల్యమైన వరంగా భావిస్తున్నాము.
శుభలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే
గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని మా దయచేసి మీరు కొంచెం పక్క
వెనక్కి వెనక్కి చేస్తే అందరూ ఉంటారు.
మేడం, ఒక్క నిమిషం చూడండి.